అక్కడున్న చలికి గజగజ వణికిపోతావు, అప్పుడప్పుడు స్నో కూడా పడతా ఉంటది. సమ్మర్ స్టార్ట్ అయ్యే లోపు నేను వచ్చి మళ్ళీ తీసుకెళ్తానని మా ఆయన చిలక్కి చెప్పినట్టు చెప్పిన. ఎల్లహే అసలు చెప్పిన మాట చెప్తూ ఉంటావు, ఎంతసేపు మా ఫ్రెండ్స్ అందరూ ఎక్కిరిస్తున్నారు, ఇంకెన్ని రోజులు నన్ను ఇక్కడ వదిలేసి ప్రతిసారి నువ్వు ఒక్కడవే వెళ్ళిపోతావు, ఎంత ఆర్మీలో పనిచేస్తే మాత్రం మిగిలిన వాళ్ళందరూ ఫ్యామిలీస్ ని తీసుకెళ్తుంటే నువ్వు ఎందుకు తీసుకెళ్ళవని చెప్పి మా ఆయన పీక మీద కత్తి పెట్టినంత పని చేశాను. ఇదంతా మేము జమ్మూ అండ్ కాశ్మీర్ బయలుదేరి ఒక రెండు రోజుల ముందు డిస్కషన్ అన్నమాట. కరోనా వచ్చే ఒక నెల ముందు కూడా తీరా మా ఆయనతో పోట్లాడి ఎలాగోలాగా జమ్మూ అండ్ కాశ్మీర్ అయితే చేరుకున్నాను. సీత కష్టం సీతది, పీత కష్టం పీతది అన్నట్లు వెళ్ళిపోయిన వాళ్ళు బానే ఉంటారు. తీరా మనం ఇక్కడ ఉండి కొన్ని ఫేస్ చేసే ప్రశ్నలు ఉంటాయే, ఆ ఏముంది వచ్చాడు వెళ్ళిపోయాడు మళ్ళీ ఎప్పటికో వస్తాడు అని చెవులు కొరుక్కుంటూ ఉంటారు. నార్మల్ గా హస్బెండ్ వైఫ్ కలిసి ఉండడం పెద్ద విషయం కాదు, కానీ డిఫెన్స్ ఫ్యామిలీస్ కి అది చాలా పెద్ద విషయం. ఎప్పుడు కలిసి ఉండే హస్బెండ్ అండ్ వైఫ్ కి ముఖ్యంగా చెప్తున్నాను, ఎంతసేపు చీటికి మాటికి పోట్లాడుకోకండి, అలా కలిసిలేమని చెప్పి మా డిఫెన్స్ ఫ్యామిలీస్ లో చాలా మంది బాధపడే వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న గొడవలు సహజమే కానీ సర్దుకుపోవడం బెటర్ అంటున్నా.